కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీ భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా సాధించినంత ఓట్ల శాతం సాధించి ప్రతిపక్ష పార్టీ హోదా కూడా చివరికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేకుండా చేయడం ప్రజల సంస్కారానికి, ప్రజల విచక్షణకు ఇది దర్పణం పడుతూ ఉంది. గత 5 సంవత్సరాలుగా కేవలం సంక్షేమం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షోభాన్ని సృష్టించారు. అభివృద్ధి అనేది ఎక్కడా లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజల ఆస్తులను కూడా ప్రభుత్వానికి మార్టిగేజ్ చేసుకుని రుణాన్ని పొందే ఆలోచన చేసినటువంటి ఈ దుర్మార్గపు ప్రభుత్వ ఆలోచనను ప్రజలు తిప్పికొట్టారు. ఎందుకంటే గతంలో విశాఖపట్నంలో కలెక్టరేట్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులను కూడా మార్టిగేజ్ చేసి డబ్బులు తీసుకున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. దాదాపుగా 12 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా భూములన్నింటినీ ఈ విధంగా మార్టిగేజ్ చేస్తాడేమో అనే భయంతో ప్రజలు ఏకపక్షంగా ఓట్లేయడం జరిగింది. ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి త్యాగం, ఆయన సాధించినటువంటి చొరవ, ఆయన చూపిన చొరవ, ముందు చూపుతో ఆయన చేసినటువంటి ఈరోజు ప్రయోగం 21 సీట్లకి 21 సీట్లు కూడా జనసేన గెలవడం చాలా సంతోషించదగిన విషయం. భవిష్యత్తులో కేంద్రంలో సఖ్యతగా ఉంటుంది కాబట్టి, మన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజలందరికీ, కష్టకాలంలో కష్టపడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మరోసారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ విజయాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు అంకితం చేస్తున్నాం. అందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.